Middle class ఎంత కష్టపడినా ఎందుకు రిచ్ అవ్వలేకపోతున్నారు? దీనికి కారణం వారు అన్నోయింగ్లీ రిపీట్ చేసే త్రీ పెద్ద ఫైనాన్షియల్ మిస్టేక్స్. ఈ వీడియో మీ ఫ్యూచర్ని మార్చగలదు. లాస్ట్ వరకు చూడండి. Mistake number one, only active income మీద డిపెండ్ అవ్వడం. మిడిల్ క్లాస్లో చాలా పెద్ద మిత్ ఒకటుంది: ఎక్కువ పని చేస్తేనే ఎక్కువ సంపాదిస్తాం. కానీ ఇది dangerous trap. Explanation: active income అంటే టైం ఇచ్చినప్పుడే వచ్చే ఇన్కమ్. మీరు పని ఆపితే ఇన్కమ్ కూడా ఆగిపోతుంది. అందుకే మిడిల్ క్లాస్కి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రాదు. ఎగ్జాంపుల్, రవి అనే IT ఎంప్లాయీని ఇమాజిన్ చెయ్యండి. Sixty K salary. Salary miss అయితే entire life unstable. Rich people mindset: వారి వద్ద ఎప్పుడూ మల్టిపుల్ ఇన్కమ్ స్ట్రీమ్స్ ఉంటాయి. టైం లేకపోయినా మనీ వస్తుంది. మిస్టేక్ నంబర్ టూ, లైబిలిటీస్ని ఎసెట్స్ అనుకుని కొనడం, ఈఎంఐ ట్రాప్లో పడిపోవడం మిడిల్ క్లాస్ని స్లో పాయిజన్లా డెస్ట్రాయ్ చేస్తోంది. ఎక్స్ప్లెయిన్: కార్, ఐఫోన్, బైక్ ఇవన్నీ లయబిలిటీస్. ఎసెట్ అంటే మీకు మనీ జనరేట్ చేసేది. ఎగ్జాంపుల్, వెంకట్ కొత్త కార్ కొనేశాడు. E M I equals to fifteen thousand, fuel equals to six thousand, maintenance equals to two thousand. Total burden twenty three thousand per month. ఈ సేమ్ అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే టెన్ ఇయర్స్లో ఫిఫ్టీ టు సిక్స్టీ ల్యాక్స్ అవుతాయి. మిస్టేక్ నంబర్ త్రీ, ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్లో జీరో ఇన్వెస్ట్మెంట్. మిడిల్ క్లాస్లో మనీ గురించి మాట్లాడటం టాబూ. కానీ ఇదే వారి biggest mistake. Middle class mentality: save చేస్తారు, బట్ ఇన్వెస్ట్ చేయరు. ఇన్సూరెన్స్ మీనింగ్ తెలుసుకోరు. ట్యాక్సెస్ ఎలా సేవ్ చేయాలో తెలీదు. ఇన్ఫ్లేషన్ ఎఫెక్ట్ ఇగ్నోర్ చేస్తారు. Rich people secret: rich people invest చేస్తారు ఫైనాన్షియల్ నాలెడ్జ్లో. Books, courses, mentors, podcasts, market understanding. The solution: three step plan. ఈ మిస్టేక్స్ మార్చేస్తే మీరు కూడా రిచ్ అవ్వచ్చు. Step one, multiple income streams build చేయండి. Even small start: freelancing, digital products, mutual funds. Step two, liabilities తగ్గించి ఎసెట్స్ కొనండి. Step three, every month financial knowledge నేర్చుకోండి. ఈ మూడు ఫైనాన్షియల్ మిస్టేక్స్ మీ చుట్టూ ఆల్మోస్ట్ ఎవ్రీ మిడిల్ క్లాస్ చేస్తారు. కానీ మీరు మాత్రం మార్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Until next time, work smart, invest smarter.